నమస్తే తాత, ఎట్లున్నావు తాత?
నమస్తే. హాయిగా ఉన్నా.
హాయిగా ఉన్నారు. ఎందుకని?
ఎందుకంటే ప్రభుత్వం కొత్తది వచ్చిందని సంతోషంగా ఉంది ఇప్పుడు.
ఎందుకు టీఆర్ఎస్ ప్రభుత్వం నచ్చలేదా తాత?
టీఆర్ఎస్ ప్రభుత్వం నచ్చింది. ఎందుకంటే పథకాలు అనవసరంగా ఎక్కువ పెట్టి మా రైతులకు నష్టపోయినాము. మాకు ఎందుకంటే రుణాలు ఉన్నటువంటి ఒక పరిస్థితుల వాళ్ళంతా కూడా రుణమాఫీ చేయక చాలా ఇబ్బందులు పడిపోయినాము. ఈ కొత్త ప్రభుత్వం ఇస్తామన్నారు కాబట్టి కొంచెం ఖుషిగా ఉన్నారు. వీళ్ళు అన్న తెలుసుకొని ఇప్పుడున్న ప్రభుత్వము ఇప్పుడు ఈ బస్సులు పిరి అది ఇది పెట్టకుండా రైతుకు రుణమాఫీ చేస్తే చాలా ఇంకా ధన్యంగా హాయిగా ఉంటామని కోరుకుంటున్నాం మేము.
సో తాత, ఇప్పుడు 2 లక్షల వరకు రుణమాఫీ కూడా అంటున్నారు కదా కాంగ్రెస్ ప్రభుత్వం.
2 లక్షల వరకు అంటే ఇంతకుముందు కూడా ప్రభుత్వము 30 ఏండ్ల కింద ఇందిరాగాంధీ చేసినప్పుడు కూడా 10 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకే ఒక పరిమితం చేసి వాళ్ళు అప్పుడు చేసినారు. ఈ kcr ప్రభుత్వంలో 600 500 ఎకరాలు ఉన్న వాళ్ళకంతా కూడా ఈ raitu bandu పడడం వల్ల చిన్నకారు సన్నకారు నష్టపోయారు, వాళ్ళంతా కూడా మేలు పొందారు. కాబట్టి ఇవాళ పేపర్లో చూస్తేనేమో 5,000 ఉంది, మీరేమో 15,000 అంటున్నారు. ఎకరాకు 5,000 చొప్పునే పడతాయని ఈనాడు పేపర్లో నా దగ్గరనే ఉన్నది చదివిన. మరి 15,000 అని చెప్పనిర్రు, ఇప్పుడు ఇలా పేపర్లో చూస్తే 5,000 raitu bandu పడుతుందని విన్నాము. మరి ఎంతవరకు సబబో మాకు అర్థం కాదు ఇంకా.
సో తాత, ఫస్ట్ హామీ ఇచ్చినప్పుడు 15,000 చొప్పున అని చెప్పేసి అన్నారు.
అవును, వాళ్ళు ఇచ్చినటువంటి ఒక హామీ మీదనే ఇవ్వాలి. మాకు కోరుకుంటాం, మస్తు ఆశ ఉంటుంది, ఆ ఇచ్చడం అవసరం లేదు. 16,000 ఉంటే 15,000 ఇస్తామన్నారు కాబట్టి సన్నకారులకు ఈరోజు నిన్న పేపర్లు కూడా ఉన్నాము, 5 ఎకరాల పొలం ఉన్న వాళ్ళకే raitu bandu పడాలి, వందల ఎకరాలు ఉన్న భూస్వాములకు ఇయ్యొద్దు, ఎంప్లాయీస్కి ఇయ్యొద్దు అన్నారు. అది చాలా చాలా గొప్ప విశేషమైనటువంటి పని. కాబట్టి ఈ ఉన్నటువంటి ఒక రైతుల కన్నా ఎకరా నుంచి 5 ఎకరాల వరకు ఉన్న వాళ్ళకంతా 15,000 అన్నారు. కాబట్టి పేపర్లో చూస్తే 5,000 ఉంది, మరి 15,000 అని ఏమో ప్రభుత్వం చెప్తుంది, 5,000 అని ఏమో పేపర్లు రాశారు. ఎంతవరకు సబబు? నాకు కూడా పొలం ఉంది, నేను మరి నా దాంట్లో ఇప్పుడు పడ్డాయా పడలేదో చూసుకునాలి నేను.
ఎన్ని ఎకరాలు ఉంది తాత మీకు?
నాకు 2 ఎకరాల పొలం ఉంది.
2 ఎకరాల పొలం ఉంది. ఏం వేస్తారు ఆ పొలంలో మీరు?
ఆ పొలంలో మిరపకాయలు వేసిన, టమాటా వేసిన, బొప్పాయి ఉంది.
సో తాత, ఇప్పుడు పడిందా? చెక్ చేసుకున్నారా మీరు?
నాకు ఇంకా చెక్ చేయడానికే రాదు, పెద్ద ఫోన్ ఉంది కాబట్టి మీరు చెక్ చేసి చూపిస్తే కూడా సంతోషపడతా. ఎంతవరకు నిజం?
సో ఎందుకంటే ఆల్రెడీ పడిందని చెప్పేసి ఇద్దరు ముగ్గురు అన్నారు 5,000 చొప్పున.
ఇద్దరు ముగ్గురు అంటే మీరు చెక్ చేయండి, లేకపోతే మా పిల్లలతో చెప్తాము. 5,000 పడ్డాయని వింటున్నాం మేము.
మీకే పడుతున్నానా ముందు?
మాకే పడుతుండే, మాకే పడితే మా పిల్లలు పోయి తీసుకొస్తుండ్రి. ఇప్పుడైతే మరి 5,000 చొప్పున అంటున్నారు, 5,000 పడ్డాయి అంటున్నారు, మీరేమో 15,000 అంటున్నారు. అందుకోసం ప్రభుత్వము అప్పుడు 15,000 అని ఇప్పుడు 5,000 వేస్తే కొంత బాధాకరంగా ఉంటుంది. కాబట్టి దీన్ని ఆలోచన చేయాలి. అవసరం ఉన్నటువంటి ఒక పనిని అంతా వాడుకోవాలి, అవసరం లేనటువంటి ఒక పనిని తగ్గింపు చేయాలి. ప్రభుత్వం ఇప్పటికే లాసులు ఉన్నది, అప్పుల పాలై ఉన్నాం. అప్పటికే మన తెలంగాణ ప్రభుత్వం చాలా గ్రాండ్గా అవుతుంది అంటే ఇప్పటికే అప్పుల పాలైపోయింది. కాబట్టి తిరిగి ఎంతకు మళ్ళీ చూసుకొని దీన్ని మళ్ళీ సజావుగా తీసుకుపోయేటటువంటి ఒక ప్రయత్నం చేయాలి. కోరినటువంటి ఒక పనులు ఏ ప్రభుత్వం వచ్చినా చేయలేదు, ఇప్పటికే లోపడుకున్నాం. కాబట్టి దీన్ని అన్ని దృష్టిలో పెట్టుకొని జనాలు ఇప్పుడు పిరి లేడీస్కు పిరి అని అంటే పాపం ఎక్కరానటువంటి పరిస్థితులు ఎక్కుతున్నారు. ఈడికెళ్ళి యాదగిరి గుట్ట పోతున్నారు, అక్కడ మంత్రాలయం దగ్గరికి పోతున్నారు, ఇక్కడ భద్రాచలం దాకా పోతున్నారు. 60 ఏళ్ళు పరిమితం ఉన్నటువంటి వాళ్లకు ఫ్రీ పెట్టేది ఉండే, మగపిల్లలైనా ఆడపిల్లలైనా స్త్రీలైనా పురుషులైనా వయోవృద్ధులకు పెట్టాలి. ఆడపిల్లలకు పిరి అంటే వాళ్ళకు కూడా అష్ట కష్టాలు పడుతున్నారు, కిక్కిరిసి పోతున్నారు. రాత్రి 8 గంటలు అయ్యిందంటే సమయానికి గమ్యం చేరరు. దీనికి ఇప్పుడు ఉన్నటువంటిది ఒక 3 నెలలు ఇట్లా నడిపించి తర్వాత సీనియర్ పెట్టాలి. 50 ఏళ్ళ పైబడ్డ వానికి మగపిల్లానికి కానీ ఆడపిల్ల కానీ పెడితే ఒక 30% మిగులుతారు.
అంటే చాలా వరకు కూడా తాత, అంటే మేము కూడా ఓట్లు వేసినాం కదా, మాకు కూడా ఎంతో కొంత ఉండాలని చెప్పేసి ఇక పురుషులు కూడా మాట్లాడుతున్నారు. దానిపైన మీ ఒపీనియన్ ఏంది?
నేను దాని మీద అంటున్నా కదా, ఈ పరిమితం పెట్టాలి. 50 ఏళ్ళు ఉన్న వాళ్ళకు రైతు కార్డు ఏదైతే ఉంటుందో ఆధార్ కార్డు ట్రైన్లలో ఉంది కదా ఇప్పుడు, అట్లాగే దీని మాదిరిగా పెట్టాలి. వాళ్ళైనా మేమైనా ఎవరికైనా లాభమే. మన దేశం కష్టంలో పడితే మనం కష్టంలో పడ్డట్టే. మన భార్య సుఖంగా పోతుందంటే నేనేడ కూర్చోవాలి, నాకు సీటే దొరకదు. వాళ్ళు ఎక్కువ దూసుకొని పోతున్నారు. దీన్ని ఆలోచన చేసి ఇంకా కొంత ముందు ఇప్పుడిప్పుడే ప్రభుత్వం ముందు చాలా అయింది కాబట్టి ఒక 3 నెలల వరకు తిప్పలబడి తర్వాత వయోవృద్ధులు 50 ఏండ్లు పడతావా 60 ఏండ్లు పెడతావా, మగపిల్లలకు ఆడపిల్లలకు పెట్టాలి, కంబైన్డ్ పెట్టాలి. కానీ ఒక పక్షం ఉంటే వాళ్ళే వేయలేరు ఓటు, మేమే వేయలేము. అందరు కలిస్తేనే రాజ్యం నడిచింది. ట్రైన్ ఒక పట్ట మీద నడుస్తుందా, 2 పట్టల మీద నడుస్తుంది. కాబట్టి భార్యాభర్తలు కూడా హాయిగా పోయేటట్టు ఉండాలి. ఇంకా ఇంట్లో 40 మంది తగ్గిపోతారు, పిల్లలు, టీచర్లు, వాళ్ళు ఇంకా రకరకాలు ఉన్నటువంటి వాళ్ళంతా పీరి అంటే ఎక్కడికి వెళ్ళి సరిపోతాయి. ఆర్టీసీ ఇప్పటికే దివాలా అవుతున్నది, మళ్ళీ ఈ పథకం గిట్ల పెట్టారనుకో ఇది దివాలా అయిపోతుంది. మళ్ళీ ఇంకెవరైనా వీలు కాదు, ఇంకా కేసీఆర్ కానీ ఇంకేమైనా ప్రభుత్వం వస్తే మన తెలంగాణ మొత్తం అమ్ముడే పోతుంది ఇక.
సో తాత, గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే కదా, అప్పుడు కరెంట్ సరిగ్గా ఉండకపోతే తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే 24 గంటలు కరెంట్ వచ్చింది కదా.
గత కాంగ్రెస్ ప్రభుత్వంలో అయితే కొంచెం కరెంటు తోటి చాలా ఇబ్బంది పడ్డాము. తీగలు తీసేయడం జరిగింది. కరెంటు వాళ్ళు వచ్చారంటే ఆ తంబాలెక్కి ఉండేసి గుంజుకునేది అటువంటి ఒక కష్టం, చాలా విపరీతమైన కష్టం అప్పుడు
ఎందుకంటే రైతులు కూడా చాలా వరకు చనిపోవడం జరుగుతుండే. అదే
జరిగింది. అయితే దాని తర్వాత కేసీఆర్ వచ్చినాక ఫస్ట్ది మంచిగా చేసిండు. ఏం చేసిండు అంటే నీళ్లు, కరెంటు 24 గంటల వల్ల రైతులు స్వేచ్ఛ ఉన్నారు. ఆయన రుణమాఫీ చేయనటువంటి ఒక పరిస్థితులే ఓడిపోయాడు.
అంటే కేసీఆర్ని మిస్ అవుతున్న ఫీలింగ్ ఏమైనా ఉందా రైతులకి?
ఇప్పుడు మిస్ అయిపోయిన మన ఫీలింగ్ ఉంటుంది. ఇది రాజకీయం ఉన్నది, గెలుతూ ఓడడం మామూలుగానే జరుగుతుంటుంది. ఫీలింగు అనేది దీంట్లో రాజకీయంలో అసలే ఉండదు.
ఎందుకంటే తాత, ఆల్మోస్ట్ రైతు రుణమాఫీ అనేది, raitu bandu ఇవన్నీ తను తీసుకొని వచ్చిన పథకాలే కదా.
తను తీసుకొని వచ్చిన విధి రాతనైతే ఎవరు తప్పలేదు. ఈయన ప్రమాణ స్వీకారం చేసిన తెల్లారి ఆయనకు కొంచెం ప్రాబ్లం వచ్చేసి, అది దేవుడు చేసిన ఆట. మనం ఫీల్ అయితేమి ఫీల్ కాకుంటేమి, రారాజులంతా పోయారు, మనం ఒకనాడు పోయేది ఉంటుంది. ఫీల్ అయ్యి ఏం చేస్తాం దానికి ఏమన్నా? రాజకీయం అన్నప్పుడు ఓటమి గెలుపు ఎప్పటికీ సహజమైనటువంటి ఒక పరిస్థితే ఉంటుంది. వీళ్ళు కూడా మస్తు చాలా పడిపోయారు. ఇందిరాగాంధీ కూడా పడిపోయింది. మళ్ళీ ఇక్కడ వచ్చి మన తెలంగాణలోనే మెదక్ జిల్లాకి వెళ్ళి బిందె మీద బిందె ఇచ్చి అక్కడ తెలంగాణ గెలిచిన తర్వాతనే రాష్ట్ర స్థాయిగా గెలిచింది.
ఎందుకంటే తాత, కర్ణాటక రైతులు కూడా చాలా వరకు రీసెంట్గా అంటే ఎలక్షన్స్ కాకముందు కాంగ్రెస్ ఓటేయకండి, మేము మోసపోయినామని చెప్పేసి చాలా వరకు ఆరోపణలు చేయడము, కొన్ని కొన్ని వీడియోస్ తీయడం చేసి పెట్టినారు కదా, ఎందుకంటే వాళ్ళు మోసపోయినారు అని చెప్పేసి.
అవును,
మనకు అలాంటి పరిస్థితి వస్తుంది అనుకుంటున్నారా?
మోసపోయినామనేటటువంటి ఒక పరిస్థితి చెప్పారు, కానీ మళ్ళీ గెలిపించారు, వాళ్ళే గెలిపించారు. జనాలు అన్నప్పుడు ఊర్లో ఒక 60% అటు ఉంటారు, 40% ఇట్లుంటారు. ఎవరు నోరు కట్టలేము. ఇంతకు మొదలు అందరు కూడా కేసీఆర్ వస్తే సల్యూట్ కొట్టారు, ఇప్పుడు మళ్ళీ ఎవరు revanth reddy వస్తే నమస్కారం కొడతారు. ఎందుకైనా సబబు ఉండదు అక్కడ. ఏ రూట్ పోతుంటే ఆ రూట్ పోవాల్సిందే. ఇప్పుడు మేము ఇక్కడ కూరగాయలు అమ్ముతున్నాం, మేము అమ్మడం గొప్పతనం ఉండదు. అక్కడికి వెళ్ళి వచ్చినటువంటి ఒక రేట్లు వాళ్ళు ఆమోదించి ఎస్టీడీ ఆఫీసరు సూపర్వైజర్ రాసిన రేట్లకే అమ్మాలి. మా ఇష్టం ఉన్నట్టు అమ్ముకుంటామంటే మీ ఇష్టం ఉన్నట్టు ఉంటే బయటికి గింటేస్తామంటారు. అది సబబైనట్టు మాట కాదు. ఇప్పుడు కూడా ఈయన యువకుడు చాలా దేదీప్యమానంగా అప్పుల కుప్పాయి ఉన్నది ఈ సంసారం. మేము చదువుకున్నా కాబట్టి చెప్తున్నా, చదువున్న వాళ్ళకి అర్థం కాదు. 69లో ఉద్యోగము అప్పుడు మనకు ఈ తెలంగాణ ఉన్నప్పుడు కూడా నేను 69లో నేను కూడా ఉన్నటువంటి ఒక పరిస్థితిలో చాలా తిప్పల పడిపోయినాం. కాబట్టి ఇప్పుడు కోలుకోవాలంటే రాజ్యం చాలా కష్టమైనటువంటి ఒక పరిస్థితి ఉంటుంది. ఒక సంవత్సరం లోపల కూడా ఈ revanth reddy ఇవన్నీ కొంచెం అటు ఇటు సదురుకొని పోయి అందరు కూడా ఆలోచన చేయాలి. ప్రజలు, ఇటు ఎంప్లాయీస్, అటు గవర్నమెంట్ ప్రభుత్వం అంతా కూడా యువకుడు కేసీఆర్ కొడుకు అంత ఉమ్మరు అయినది. దాన్ని బట్టి మనం కూడా అనుకోవాలి, రాందడవనే ఎవరు ఏమి ఇయ్యరు. మనం ఇంట్లో కొందడమే మనం అర్థం చేసుకోవాలి.
అది కూడా అర్థం చేసుకోవాలి మనం.
పిల్లవాడు చిన్నోడు కొంచెం అందరి సలహా, ఆయనదేమో కేసీఆర్ది ఒక్కడే చెప్తే అందరు విన్నారు, ఈయన అట్లా కాదు, అందరు చెప్పింది వీడు ఈయన ఒక్కడు వింటాడు. అందుకోసము అందరు సలహా తీసుకొని నిన్నటి నుంచి ఈ raitu bandu కార్యక్రమం రాత్రి అంతా కూడా తిప్పలబడి చర్చనీయమైనటువంటి సంశయంలో కొంచెం పాల్గొన్నారు. కాబట్టి దీనికి జనాలకు ఇప్పుడు జర్ర ఊరట వచ్చింది. ఆయన దృష్టిలో ఉంచుకోవాలి. మళ్ళీ ఈ కరెంటును 24 గంటలు తీసి 6 గంటలు చాలు, 3 గంటలు చాలు అంటే రైతుల శాపము ఎవరికి ముట్టొద్దు, రాజులకు. ఆ రాజు ఈ రాజు కాదు, రైతుల శాపం ఎవరికి ముట్టొద్దు. ఎవరిది ఏం ముట్టినా ఏం కాదు, కానీ రైతులను జాగ్రత్త చూసుకుంటే తప్పకుండా. ఇది ఒక 20 కాలాల కిందనే పడిపోయింది కాంగ్రెస్. దానితోటి ఎన్టీ రామారావు, తర్వాత చంద్రబాబు, తర్వాత కొంచెం మళ్ళీ పుంజుకొని రాజశేఖర రెడ్డి తీసుకొచ్చిన తర్వాత ఆయన మృత్యువు ఉన్నటువంటి ఒక చెడిపోయిన విమానంలో పోయి అక్కడ నల్లమల్ల అడవిలో ఇదైపోయాడు. కానీ రాజు అంటే రాజు, రైతుకు రాజు రాజశేఖర రెడ్డి. రాందాడే ఫస్ట్ సంతకం పెట్టి రైతులకు ఉమ్మడిగా ఉన్నటువంటి ఇది ఆంధ్ర తెలంగాణ ఉన్నటువంటి ఒక పరిస్థితుల అందరికీ దేదీప్యమానంగా చేసినటువంటి యొక్క వాడు రాజశేఖర రెడ్డి రాజు. ఆయన అనుబాటలు నడుచుకుంటూ ఆయన కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి వీళ్ళు కూడా వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా హైకమాండ్ చెప్పినటువంటి ప్రజలను తెలుసుకొని ప్రతిదంతా కూడా కార్యక్రమం చేయాలి. చాలా ఇప్పటి వరకు అంతా కూడా మన రాజ్యం వెనుకబడి ఉన్నది, తెలియదు. చదువుకున్నటువంటి వాళ్ళకి అర్థమైతే అది ఇచ్చిండు ఇది ఇచ్చిండు దిగిపోయినట్టు ఏది ఇచ్చినా కానీ కూడా లోన్కి అయిపోయింది ప్రభుత్వం. దీన్ని జాగ్రత్త చూసుకొని revanth reddy కూడా యువకుడు ఆయనకు వచ్చినటువంటి దానికి యువకులు అంతా సంతోషపడుతుండ్రు. నేను కోరేది, ఇంతకుముందు కూడా ప్రభుత్వం రాకముందులో నెల ముందు కోరిన పాపులర్ టీవీలో జై జవాన్ జై కిసాన్, ఎప్పుడైనా పిల్లలకు ఉద్యోగం ఇవ్వాలి, రైతుకు రుణమాఫీ చేయాలి. ఈ బస్సులు ఇస్తే మేము నడుస్తాం, బస్సులు ఇవ్వకుండా నడుస్తాం, గ్యాస్ ఇచ్చినా వండుకుంటాం, గ్యాస్ ఇవ్వకుండా వండుకుంటాం, పత్తి కట్ట పెట్టుకొని వండుకుంటాం, గ్యాస్ తోటి వండుకుంటాం. దీన్ని పక్కన పెట్టేసి ప్రతి యువకుని అంతా ఎంపికైనటువంటి వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలి, రైతుకు రుణమాఫీ చేసి సజావుగా నడిపియాలని కోరుతున్నా. ధన్యవాదాలు. నా పేరు నరసింహారెడ్డి, నవాపేట్ మండల్.
Thank you తాత.
ధన్యవాదాలు. Thank you very very thank you. My name is Narasimha Reddy.